పేదోళ్ళ గడపల్లో వెలుగై వెలసిన వేకువరా, వేదనలే తీర్చంగా వెంటే కదిలిన బంధమురా. పేదోళ్ళ గడపల్లా వెలుగై వెలసిన వేకువరా, వేదనలే తీర్చంగా వెంటే కదిలిన బంధమురా. అశ్వరావుపేట నేలమ్మ కన్నది నిన్ను మాయన్న, రాహుల్ గాంధీ దీవెనలే నిండుగా నీకున్నాయన్న. నిన్ను కోరింది జనమ్మది, నువ్వుంటే జరుగు అభివృద్ధి. జారే దళమే మనము, జారన్నతోనే జనము, పల పల బొబ్బిలి కూత మారుస్తాడు మన తల రాత. జారే దళమే మనము, జారన్నతోనే జనము, పల పల బొబ్బిలి కూత మారుస్తాడు మన తల రాత. పేదోళ్ళ గడపల్లో వెలుగై వెలసిన వేకువరా, వేదనలే తీర్చంగా వెంటే కదిలిన బంధమురా. కరోనాలో నిరుపేదలకు అభయమైనావు జారే అన్న, ఆది నారాయణన్నంటేని ఆదుకోగ ముందుంటావన్నా. కరోనాలో నిరుపేదలకు అభయమైనావు జారే అన్న, ఆది నారాయణన్నంటేని ఆదుకోగ ముందుంటావన్నా. పేద పిల్లలకు చదువే తమ బ్రతుకు మార్చునని అన్నావన్న, మన పల్లెల్లో పిల్లల చదువుకు సాయం చేసినవన్నా. జనం గుండెలను గెలిచినవు, కాంగ్రెస్ జెండను ఎత్తినవు. రక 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 జారే దళమే మనము, జారన్నతోనే జనము, పల పల బొబ్బిలి కూత మారుస్తాడు మన తల రాత. జారే దళమే మనము, జారన్నతోనే జనము, పల పల బొబ్బిలి కూత మారుస్తాడు మన తల రాత.
ఓ అభినవదాన కర్ణుడని మనసుకు మమతే ఎక్కువ, రేవంతన్నే నీ బలమవ్వగ ఇంకేమున్నది తక్కువ. ఓ అభినవదాన కర్ణుడని మనసుకు మమతే ఎక్కువ, రేవంతన్నే నీ బలమవ్వగ ఇంకేమున్నది తక్కువ. అన్నాది నారాయణని వెంటే జనమున్నారన్నా, పలుపే ఎరుగని కాంగ్రెస్ సైన్యం నీకు బలగమై ఉందన్నా. అశ్వరావు పేటందరి మదిలో హస్తముంది జారే అన్నా. రగ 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 జారే దళమే మనము, జారన్నతోనే జనము. బల బల బొబ్బిలి కూత మారుస్తాడు మన తల రాత. జారే దళమే మనము, జారన్నతోనే జనము. బల బల బొబ్బిలి కూత మారుస్తాడు మన తల రాత. పదవులెన్నడూ కోరకుండా ప్రజల కోసమే పనిచేశావు, బహుజన బంధుకై నువ్వు అధికారుల ప్రశ్నించావు. పదవులెన్నడూ కోరకుండా ప్రజల కోసమే పనిచేశావు, బహుజన బంధుకై నువ్వు అధికారుల ప్రశ్నించావు. మాటను ఇస్తే తప్పవు నువ్వు, మడమనెన్నడూ తిప్పవు. ఆపద ఉన్నది అన్నంటే అరక్షణమైన ఆగవు. అందరి బంధువు నువ్వన్నా, జారే అన్నది గెలుపన్నా. రగ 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 జారే దళమే మనము, జారన్నతోనే జనము. బల బల బొబ్బిలి కూత మారుస్తాడు మన తల రాత. జారే దళమే మనము, జారన్న.
మరి నేను ఈరోజు కూడా స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క జన్మదినం రోజున నేను కూడా జన్మిస్తామనేది చాలా ఆనందదాయకంగా ఉంది. వారు కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, అదేవిధంగా నిరుపేదలకి దగ్గరగా అయ్యేటటువంటి పరిపాలన అందించిన మహోన్నత వ్యక్తి. ఈరోజు వారికి కూడా వారికి మన మండల ప్రజల తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమానికి నాంది పలకటమే కాకుండా ఎవరైతే అనారోగ్యం బారిన పడినప్పుడు మరి రక్తదానం అనే ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు యువజన విభాగం వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని వెన్నంటి తట్టి విజయవంతం అవటానికి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే ఎంతో మంది అభాగ్యులు హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత వారికి రక్తహీనతతో బాధపడేటటువంటి ఎన్నో కుటుంబాలు మనం చూసినాం. కానీ ఈరోజు నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా, నేను పుట్టిన రోజున ఈ రోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని, కేకు అనేది మన సాధారణమైనప్పటికీ రక్తదాన శిబిరం కూడా మీరు ఏర్పాటు చేసినందుకు ఎంతో మంది నిరుపేదలకి మరి అభాగ్యులకు సహాయం అందించేటువంటి రక్త శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొనే రక్తం దానం చేసే ప్రతి ఒక్కరికి కూడా నా తరపున నా తరపున హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Subscribe చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.